అందరికీ ఉగాది శుభాకాంక్షలు. కొత్త కథలోకి స్వాగతం. కథ పేరు ఇల్లాలి స్వర్గం. రచన N. Bharti Devi గారు. ఆంధ్రపత్రికలో 1985లో ప్రచురింపబడింది. చదువుతున్నది దేవి. శబ్దం లేకుండా తలుపు తెరుచుకుంది. బెడ్రూమ్లోకి అడుగుపెట్టిన శ్రీధర్ ఒక్క నిమిషం అలాగే నిలబడిపోయాడు. అతని చూపులు తెల్లని పడకపైన ఒక చెయ్యి మడిచి తలకిందులుగా ఆధారంగా పెట్టుకుని రసమయ భంగిమలో వారపత్రిక చదువుకుంటున్న విజయ్ మీద నిలిచిపోయాయి. పల్చటి ఆర్గండి చీరలో ఆమె అందం మరింత ఇనుమడిస్తోంది. శ్రీధర్ మనసు బాధగా మూలిగింది. వారం రోజుల క్రితం వరకు అతన్ని చూడగానే ఆమె చూపులు మత్తుగా ఆహ్వానం పలికేవి. ఆమె అధరాలు రాగరంజితమై తళుకు లీనుతూ ఉండేవి. భార్యాభర్తల మధ్య పరస్పర అనుకూలత, అవగాహన ఉంటేనే దాంపత్య జీవితం సాఫీగా సాగిపోయేది. ఎంతో అన్యోన్యంగా ఉండే భార్యాభర్తల మధ్యనైనా ఒక్కోసారి భేదాభిప్రాయాలు రావడం సహజం. శ్రీధర్కు విజయ్కు పెళ్లి జరిగి సంవత్సరమైంది. సుఖంగా సంతోషంగా గడిపేవాళ్ళు. వాళ్ళ మధ్య వారం రోజుల క్రితం ఒక చిన్న విషయం మీద తగువచ్చింది. శ్రీధర్ ఆ విషయాన్ని సాయంత్రానికల్లా మర్చిపోయి ఆఫీస్ నుంచి వస్తూ విజయ్కి మల్లెపూలు కొందెచ్చాడు. కోపం తగ్గని విజయ ఆ రాత్రి ఎంతో ప్రేమగా అనురాగంగా మల్లెపూల మాలను తల్లో తురమబోతున్న శ్రీధర్ చేతుల్లోంచి ఆ మాలను విసురుగా లాక్కుని అతని ముఖం మీద విసిరికొట్టి అతనికి దూరంగా చాపపరుచుకుని పడుకుంది. సున్నితమైన శ్రీధర్ మనసు విజయ్ చర్యకు చాలా బాధపడింది. ఆమెగా తనకు చేరువయ్యే వరకు విజయ్తో మాట్లాడకూడదు అని అనుకున్నాడు. వారం రోజులు గడిచిపోయాయి. వాళ్ళ మధ్య రాజీ కుదరలేదు. శ్రీధర్ వైపు చూసిన విజయ్ మొహం తిప్పుకుంది. ఆమె నిర్లక్ష్యాన్ని భరించలేకపోయాడు. బయటకొచ్చి పూల మొక్కల మధ్య గార్డెన్ చైర్లో కూర్చున్నాడు. వారం రోజుల క్రితం జరిగిన విషయం అతని మనసులో మెదిలింది. ఆఫీస్కి వెళ్ళబోతున్న శ్రీధర్ దగ్గరకు వచ్చి నాకు ఒక 200 కావాలి అంది విజయ. 200 ఎందుకు? కారణం చెప్పింది. ఇవ్వరా? నేను కాపురానికి వచ్చిన ఈ సంవత్సరంలో కారణం అడగకుండా నాకెప్పుడైనా డబ్బులు ఇచ్చారా అంది విజయ కోపంగా. ఎందుకలా ఆవేశపడతావు? నా దగ్గర డబ్బు లేదు, అర్జెంటుగా కావాలేమో అనుకుని కారణం అడిగాను. మీ సంగతి నాకు తెలుసు. నెలంతా నేను సంపాదించి తెస్తున్న డబ్బు ఈవిడగారు మంచినీళ్ళలా ఖర్చు చేస్తోందని మీ అభిప్రాయం. అందుకే నేను 25 రూపాయలు కావాలని అడిగినా వెంటనే ఎందుకు అని అడుగుతారు. విజయ, నా మనసు అర్థం చేసుకోకుండా మాట్లాడతావు. నేను సంపాదించేది ఎవరి కోసం? నీకోసం కాదా? అలా అనుకుని తృప్తి పడాలి నేను, అంతే. ఒక చీర కొనుక్కుందామంటే మిమ్మల్ని అడగాలి. సినిమాకి వెళ్ళాలంటే మీ పర్మిషన్ తీసుకోవాలి. అంతెందుకు, ఇల్లు కదిలి వీధిలోకి వెళ్ళాలంటే మీ అనుమతి కావాలి. పంజరంలో చిలకల స్వేచ్ఛ స్వాతంత్రాలు లేకుండా మీకు బానిసలాగా ఇలా బ్రతకడం కంటే గౌరవంగా ఆత్మహత్య చేసుకొని చావడం మంచిది. విజయ, కంగుమంది శ్రీధర్ గొంతు. ఎందుకలా అరుస్తారు? భార్య అంటే మీ దృష్టిలో ఖర్చులేని పని మనిషి. మీకు, మీ ఇంటికి, రేపు మీకు పుట్టబోయే పిల్లలకు చాకరీ చేస్తుంటే తిండి పెట్టి పోషిస్తారు. ఆ చాకరీ చెయ్యని రోజు అది పెట్టరేమో కూడా. నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలిసే మాట్లాడుతున్నావా? ఏ, నాకు మతిపోయింది అనుకుంటున్నారా? నీ భర్తకు వండి పెట్టడం, నీ ఇంటిని నువ్వు చక్కదిద్దుకోవడం చాకరీ అనుకొని బాధపడుతున్నావు అంటే నువ్వు చదువుకున్న మూర్ఖురాలివే. మూర్ఖురాలిని కాబట్టే ఇలా పంజరంలోని చిలకలాగా బతుకుతున్నాను. విజయ ప్రతిసారి అదే మాట అంటుంటే చిరాకు అనిపించింది శ్రీధర్కి. పళ్ళ బిగువున కోపాన్ని అదిమి పెడుతూ, ఇలా చిలకలా బ్రతకడం నీకు ఇష్టం లేకపోతే స్వేచ్ఛగా ఎక్కడికైనా ఎగిరిపోవచ్చు. అంటే నన్ను మా పుట్టింటికి పొమ్మనేగా అర్థం. మా పుట్టింటి వాళ్ళేమీ నన్ను పోషించలేని స్థితిలో లేరు. నేను వెళ్ళాలే గాని మహారాణిలా చూసుకుంటారు. మీ ఆజ్ఞను శిరసావహిస్తూ, మీ శాసనాలకు తలవంచుతూ ఇలా బ్రతికే కంటే వెళ్ళిపోవడమే మంచిది అంది కోపంగా. Get out, I say you first get out అంటూ కోపంగా అరిచాడు శ్రీధర్. తర్వాత భార్యతో మాట్లాడడం కూడా ఇష్టం లేనట్టుగా బయటకు వెళ్ళిపోయాడు. ఆఫీస్ అయిపోయి ఇంటికి బయలుదేరే సమయానికి శ్రీధర్ కోపం ఎగిరిపోయింది. మల్లెపూలు కొంతెచ్చి విజయ్ కోపం పోగొట్టాలి అని అనుకున్నాడు. తనే స్వయంగా ఆమె తలలో తురమబోతే ఆ పూలమాలను విసురుగా అతని మొహం కేసి కొట్టింది. అర్థం లేని ఆమె కోపానికి శ్రీధర్ కూడా కోపం వచ్చి ఆమెతో మాట్లాడడం మానేశాడు. చివరంటా కాలిన సిగరెట్ వేళ్లను చురుక్కుమనిపించడంతో గతం నుంచి తేరుకున్నాడు శ్రీధర్. ఎంతకీ భర్త బెడ్రూంలోకి రాకపోయేసరికి బయటకొచ్చి చూసింది విజయ. కుర్చీలో వెనక్కి వాలి పడుకున్న శ్రీధర్ కనిపించేసరికి ఒక్కసారిగా అవ్యాజమైన ప్రేమానురాగాలు పొంగాయి ఆమె మనసులో. ఆ భావనలు ఒక్క నిమిషం మాత్రమే. అంతలోనే అతనన్న గెటౌట్ అన్న మాట గుర్తుకొచ్చి విసురుగా మళ్ళీ బెడ్రూంలోకి వెళ్ళి పడుకుంది. ఎదురింట్లోకి కొత్తగా అద్దెకి దిగిన శిరీష వాళ్ళు గుర్తొచ్చారు. శిరీష భర్త రిప్రజెంటేటివ్. శిరీషకు డిగ్రీ ఉన్నా ఉద్యోగం చేయడం ఇష్టం లేక చెయ్యడం లేదుట. చక్కగా ప్రతి సాయంత్రం వాళ్ళ బాబును పాపను తీసుకుని సినిమాకో షికారుకో వెళ్తూ ఉంటుంది. తరచుగా షాపింగ్కి వెళ్తూ ఉంటుంది. తనకు కావలసినవన్నీ కొనుక్కుంటూ ఉంటుంది. దేనికి భర్త పర్మిషన్ అక్కర్లేదు. పూర్తిగా స్వేచ్ఛాజీవి. తన భర్తకు శిరీష భర్త కంటే ఎక్కువ జీతం వస్తుంది. అయినా తాను ఆమెలా భర్తకు తెలియకుండా ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదు. ఒక్క చోటకు వెళ్ళలేదు. శిరీషను చూసిన తర్వాతే తను పెళ్ళైన తర్వాత కోల్పోయిందేమిటో తెలిసొచ్చింది. ఏదీ లేకపోయినా బ్రతకొచ్చు, కానీ స్వేచ్ఛ కరువైతే మాత్రం బ్రతకలేరు. గాఢంగా నిట్టూరుస్తూ నిద్రపోయే ప్రయత్నంలో కళ్ళు మూసుకుంది.
సాయంత్రం 5 గంటలైంది. ఎండ వేడిమికి తలలు వాల్చిన పూల చెట్లు చల్లగాలికి సేద తీర్చుకుంటూ పరిమళాలను వెదజల్లుతున్నాయి. పూల చుట్టూ మకరందం కోసం తిరుగుతున్న తుమ్మెదలను చూస్తూ కూర్చుంది విజయ. ఎదురింటి శిరీష రావడం ఆ సమయంలో విజయకెంతో సంతోషం అనిపించింది. ఆప్యాయంగా ఆహ్వానించింది. శిరీష వద్దన్నా వినకుండా ఆమె చేత బలవంతంగా టిఫిన్ తినిపించింది. ఇద్దరు టీ తాగుతూ కబుర్లలో పడ్డారు. మిమ్మల్ని చూస్తుంటే మీ అదృష్టానికి నిజంగా సంతోషం అనిపిస్తోంది. స్నేహితురాలుగా నాకు అంది విజయ. బాగుంది, నన్ను గురించి నేను బాధపడని రోజంటూ లేదు అంది శిరీష నవ్వుతూ. బాధ మీకా అంది విజయ ఆశ్చర్యంగా. ఎందుకలా ఆశ్చర్యపోతున్నారు అంది శిరీష. ముత్యాల్లాంటి ఇద్దరు చక్కని పిల్లలు మీకు, తగిన భర్త, అన్నిటికీ మించి హాయిగా సమయాన్ని మీకు ఇష్టమైన పద్ధతిలో గడపడానికి తగినంత స్వేచ్ఛ. ఎంతకంటే ఆడదానికి ఇంకేం కావాలి? అంతేకాదండి, వీటన్నిటికీ మించి ఆడదానికి ప్రతిరోజు భర్త అనురాగం, ప్రేమ, లాలన కూడా కావాలి. ఉదాహరణకు నన్నే తీసుకోండి. మా అమ్మ నాన్నకు నేను ఒక్కతే కూతుర్ని. దాదాపు 4 లక్షల ఆస్తి ఉంది. అంత ఆస్తి ఉన్నా ఉద్యోగం పురుష లక్షణం అంటూ మా వారు నా మాట వినకుండా రిప్రజెంటేటివ్గా ఉద్యోగం చేస్తున్నారు. నెలలో ఆయన 20 రోజులు క్యాంపులోనే ఉంటారు. ఆయనకు దూరంగా ఒంటరిగా ఉండలేక కాలక్షేపం కోసం బయటికెళ్తే ఒంటరిగా కనిపించే నన్ను చూసి వెకిలిగా నవ్వేది ఒకరైతే, మాటల బాణాలు విసురుతూ వెర్రిగా చూసేది ఇంకొకరు. ఆ బాధ భరించలేక షికారుకెళ్లడం కూడా మానుకున్నాను. మరీ ఒంటరితనం భరించలేకపోయిన రోజు పిల్లల్ని తీసుకుని సినిమాకి వెళ్తున్నాను. మా వారింట్లో ఉంటే బజారు పనులన్నీ ఆయనే చూస్తారు. ఆయన లేకపోతే ఆ పనులు కూడా నేనే చూడాలి, బయటికి వెళ్ళాలి. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలి అంటే నాకు తగని చిరాకు. అదేంటండి, మీలాంటి స్వేచ్ఛ నాకు లేదని ఈ మధ్య మా వారితో కూడా గొడవ పెట్టుకున్నాను అంది విజయ. అసలు స్వేచ్ఛ అంటే ఏంటి మీ దృష్టిలో? మీరే కాదు, చాలామంది ఆడవాళ్ళు మాకు స్వేచ్ఛ లేదంటూ వాపోతూ ఉంటారు విజయ్ గారు. మనకు భర్తలు సంపాదించి తెచ్చిపెడుతుంటే మనకు ఇష్టమైన వంటకాలు మనం వండుకుంటున్నాం. మన ఇంటిని మన ఇష్టం వచ్చిన రీతిగా అలంకరించుకుంటున్నాం. నా భర్త, నా పిల్లలు, నా ఇల్లు అంటూ తృప్తిగా గడుపుతున్నాం. ఎంతకంటే స్వేచ్ఛ ఆడదానికి ఇంకేం కావాలి? భర్త రక్షణ లేకపోతే ఈ సమాజంలో ఆడదాన్ని ఒంటరిగా బ్రతకనిస్తారా? మా వారిని 100 రూపాయలు కావాలని అడిగితే చాలు, ఎందుకు అని అడగకుండా ఇవ్వరు. అదే నాకు బాధ అనిపిస్తుంది. కారణం అడిగితే తప్పే ఉంది. క్రమబద్ధంగా వాడకపోతే జీతం చాలక అప్పులు చేయాల్సి వస్తుంది. అందుకే అలా అడుగుంటారు. డబ్బు మీ వారు వాడతారేమో, అందుకే నెలంతా అప్పు చేయకుండా గడపడానికి మీరు చెయ్యబోయే ఖర్చు అవసరమా అనవసరమా అని తెలుసుకోవడానికి అలా అడుగుతున్నారేమో. అయినా ఎందుకు అని అడగకుండా డబ్బు ఇవ్వరని మీరు బాధపడుతున్నారు అంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తోంది. మీరు ఖర్చు పెట్టినా మీ డబ్బే, మీరు ఖర్చు చేయకుండా మీ వారి జేబులో దాచినా అది కూడా మీ డబ్బేగా.
నెలకి ఎంత సంపాదించే మగాడైనా చేతికి వాచి, 10 జతల బట్టలు అంతేగా మగాడికి కావాల్సింది. అతను సంపాదించేది తన భార్య కోసం, తన పిల్లల కోసం. అలాగే భార్య రోజంతా శ్రమ పడేది తన భర్త కోసం, తన పిల్లల కోసం. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకపోతేనే గొడవలు వస్తాయి అంది శిరీష నవ్వుతూ. ఇంతలో కాన్వెంట్ నుంచి తన పిల్లలు రావడంతో శిరీష వెళ్ళిపోయింది. ఆమె మాటలో మనసులో మారుమ్రోగుతూ ఉంటే చాలాసేపు ఆలోచించింది విజయ. శిరీష మాటల్లో ఎంతో నిజముందనిపించింది. తన మూలంగా తన భర్త అప్పు చేసిన ఆ ఆర్థిక ఇబ్బందుల్ని ఇద్దరూ కలిసే కదా అనుభవించాలి. పొదుపుగా ఖర్చు చేయకుండా దాచినా రేపు మాకు పుట్టబోయే పిల్లలకు వాళ్ళ చదువులకు ఉపయోగపడుతుంది. అమ్మో, నాకు స్వేచ్ఛ లేదనుకుని బాధపడ్డాను. శిరీష చెప్తుంటే ఆ స్వేచ్ఛ కంటే ఈ రక్షణే నయమనిపిస్తోంది అని అనుకుంది. మనసులో నుంచి బరువు తొలగిపోయినట్టయింది. లేచి స్నానం చేసి అందంగా ముస్తాబైంది. భర్తకిష్టమైన ఆరెంజ్ కలర్ షిఫాన్ చీర కట్టుకుంది. దొడ్లో పూచిన జాజుల మాల కట్టుకుని తలనిండుగా పెట్టుకుంది. భర్త కోసం ఆతృతగా ఎదురుచూస్తూ కూర్చుంది విజయ. శ్రీధర్ ఆ రోజు ఆఫీస్ నుంచి రావడమే ఆలస్యంగా వచ్చాడు. స్వయంగా దగ్గరుండి అతనికి ముందులా వడ్డించింది. విజయ అలంకరణ చూసి తనలో తానే నవ్వుకున్నాడు. శ్రీధర్ పుస్తకం చదువుకుంటూ పడుకున్నాడు. విసురుగా అతని చేతిలోని పుస్తకాన్ని లాగి టీపాయ్ మీద పడేసి అతనికి దగ్గరగా జరిగింది. అతని తలను ఆప్యాయంగా గుండెలకు హత్తుకుని సున్నితంగా ముద్దు పెట్టుకుంది. శ్రీధర్ పసివానిలాగా ఆమె గుండెల్లో ఒదిగిపోయాడు. ఈ వారం రోజుల నుంచి దాచుకున్న ఊసులన్నీ ప్రేమతో రంగరించి శ్రీధర్కు నివేదించింది విజయ. ఆప్యాయత, అనురాగం, ప్రేమ, లాలన చూపుతూ ఆర్తిగా ఆమెను గుండెలు కదుపుకున్నాడు శ్రీధర్. అలసిపోయిన విజయ అతని ఛాతీ మీద తలపెట్టుకొని పడుకుంది. ప్రేమగా ఆమె ముంగురులు నిమురుతూ, విజయ, కోపం పోయిందా అడిగాడు మృదువుగా. ఆ విషయం నాకు గుర్తు చేయొద్దు. జరిగింది తలుచుకుంటేనే నా మీద నాకు అసహ్యంగా ఉంది అంది అతని గుండెల మీద మరింత గాఢంగా హత్తుకుపోతూ. ఒక్కసారిగా నీలో ఇంత మార్పు ఎలా వచ్చింది? నీ కోపం పోవడానికి ఇంకో వారమైనా పడుతుంది అని అనుకున్నాను అన్నాడు శ్రీధర్ నవ్వుతూ. చూడండి, నాకు మీ ప్రేమానురాగాలు తప్ప ఇంకేమీ స్వేచ్ఛ అక్కర్లేదు అంది నిండు మనసుతో విజయ. నిజంగానా అన్నాడు శ్రీధర్ ఆనందంగా. నిజమండి, స్వర్గం అంటే ఎక్కడో లేదు, ఇక్కడే మన మధ్య ఉంటుందని నాకు ఈ స్వర్గం తప్ప మీ నుంచి ఇంకెప్పుడు ఏమీ కోరను. విజయ మాటలు వినగానే పన్నీటి జల్లు కురిసినట్టు ఎగిసెగిసి పడింది శ్రీధర్ హృదయం పరవశంతో. కథ సమాప్తం. ఈ కథ మీ అందరికీ నచ్చితే కామెంట్ చేయండి. అలాగే ఎండ్ స్క్రీన్లో ఉన్న ఇదివరకు చదివిన నవలలు, కథలు వినండి. మెంబర్షిప్లో కూడా జాయిన్ అవ్వండి. Thank you very much my dear friends.